హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన పొడుపు కథలు వచ్చేసి పూజకు పనికిరాని పువ్వు, పడతులు మెచ్చే పువ్వు, ఏమిటది? Time start now. మొగలి పువ్వు. రెండోది వచ్చేసి ఎముక ఎండుతా ఉండు, మాంసం ఉడుకుతా ఉండు, జీవం తిరుగుతూ ఉండు, ఏమిటది? Time start now. పొదుగులోని కోడిగుడ్డు. నెంబర్ 3, ఎదురుగా ఉన్నంత వరకు కనబడుతుంది, పక్కకు జరిగితే మాయమవుతుంది. Time start now. Answer వచ్చేసి అద్దంలో బొమ్మ. నెంబర్ 4, 8 ఎముకలు తట్టెడు పేగులు, ఏమిటది? Time start now. Answer వచ్చేసి మంచము. నెంబర్ 5, 8 కాళ్ళు ఎంకన్న, 4 కొమ్ముల నాగన్న, అడ్డంగా నడుస్తాడు, తల తోక లేదు, ప్రాణం ఉంది, ఏమిటది? Time start now. Answer వచ్చేసి పీత. నెంబర్ 6, ఎన్ని కన్నులు ఉన్నా రెండు కళ్ళతోనే చూసేది. Time start now. Answer వచ్చేసి నెమలి. నెంబర్ 7, ఎన్నో భాషలు వినిపిస్తుంది కానీ నోరు లేదు, గంట కొట్టి పిలుస్తుంది, చేతులు లేవు, అది ఏమిటది? Time start now. Answer వచ్చేసి టెలిఫోన్. నెంబర్ 8, ఎర్రకోటు తొడుక్కున్న తెల్ల ముక్కు దొర ఎంతసేపు నిలుచుంటే అంత పొట్టివాడు అవుతాడు, ఏమిటది? Time start now. Answer వచ్చేసి కొవ్వొత్తి. నెంబర్ 9, ఆడవాళ్లకు ఉండనిది మగవాళ్లకు ఉండేది. Time start now. ఏమిటది? ఆన్సర్ వచ్చేసి మీసం. నెంబర్ 10, ఇల్లు కాని ఇల్లు, ఏమిటది? Time start now.
ఆన్సర్ వచ్చేసి బొమ్మరిల్లు. నెంబర్ 11, నీళ్ళలో పుడుతుంది, నీళ్ళలో పడితే చస్తుంది, ఏమిటది? Time start now. Answer వచ్చేసి ఉప్పు. నెంబర్ 12, శివరాత్రికి శివశివ అంటూ పోయేది ఏమిటది? Time start now. Answer వచ్చేసి చలి. నెంబర్ 13, చిటపట చినుకులు చిటారి చినుకులు ఎంత రాలినా చప్పుడు కావు, ఏమిటవి? Time start now. కన్నీళ్ళు. Please like, share, subscribe. మన వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching.